ఒకవేళ మరి తప్పులు జరుగుతున్నాయి, మరి అపవాది సరే బయట ఉండి వాడు ప్రేరేపిస్తే కొన్ని తప్పులు జరుగుతున్నాయి, మరి అప్పుడేంటి? అప్పుడు కూడా దేవుని ఆత్మ ఉంటాడంటే నేను మళ్ళీ చెప్తున్నాను, ఉంటాడు, ఉంటాడు. ఉండి నీ పాపాన్ని సమర్థించడు, నీ తప్పుల్ని కప్పిపెట్టడు. ఉన్నందుననే తప్పు చేసిన నీకు మనశ్శాంతి ఉండదు. పొరపాటు నీ నుండి జరిగితే ప్రశాంతంగా తిండి తినలేవు, నిద్రపోలేవు. కారణం ఏంటో తెలుసా? లోపల ఉన్న ఆయన ఎఫెక్ట్ అది. ఆయన పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పింపజేయును అన్నాడు. పరిశుద్ధాత్మ అంటే ఒప్పించేవాడు. మామూలుగా ఒప్పుకోకపోతే నొప్పించైనా సరే నిన్ను ఒప్పించేవాడు ఆయన. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. ఒక తప్పు నీ నుండి జరిగినప్పుడు లోపల పెయిన్ వస్తుంది అంటే, దాని గురించి కొంచెం బాధ, దుఃఖం, పశ్చాత్తాపం కలుగుతుందంటే దేవుని పరిశుద్ధాత్మ కదులుతున్నాడు నీలో. అందుకే నువ్వు నువ్వు పొరపాటు పడ్డావు, అది పర్సనల్, నీకే తెలుసు, ఎవడికి తెలియదు. కానీ నీ ముఖం వికారం అయిపోయింది. అవతల వాళ్ళు అడుగుతారు, ఏంది అట్టున్నావు ఏంది అంటారు. అప్పుడు మళ్ళీ కవర్ చేసి ఏముంది, ఏం లేదు బాగానే అంటుంటాం. లోపల మాత్రం ఫీలింగ్ అట్టనే ఉంటుంది. మళ్ళీ పలకరించినోడు పక్కకు పోగానే, ఎందుకయ్యా నా కోసం ప్రాణం పెట్టావు, నా అంత చండాలు పోటు ఉన్నాడా, నా అంత చెడిపోయిన మనిషి ఉందా, ఛీ నేను నీకు పనికిరానేసయ్యా, కూర్చొని ఏడుచుకుంటాం. ఆ ఫీలింగ్ నీలో ఉన్నంత వరకు దేవుని ఆత్మ నీలో క్రియ చేస్తున్నాడు.